హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకుంటున్నారు ఫెస్టివల్ని? అందరూ జాగారం ఉంటున్నారా? ఉపవాసం ఉంటున్నారా? ఈ రోజైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. జాగారం కూడా ఉంటాము. ఉపవాసం అనేది మన ఇష్టం కదా, మొక్కుకున్నట్టుగా ఉండొచ్చు. నేనైతే ఖచ్చితంగా జాగారం అయితే ఎవ్రీ ఇయర్ ఉంటాను. గోదావరి స్నానం చేసి రావడము, పూజ చేసుకోవడము, ఉపవాసం ఉండడము, జాగారం చేయడం, ఇదంతా ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో మీరు ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే మా ఇంట్లో పూజ ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈరోజు మహాశివరాత్రిని. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు ఎలా జరుపుకుంటున్నారో కూడా నాతో చెప్పండి. బిఫోర్ డే అయితే మార్కెట్లో ఫుల్ రష్ ఉంది. సో పొద్దున్నే వెళ్ళి పూజ సామాన్ అంతా తీసుకొచ్చారు మా వారు. దాని తర్వాత ఇంకా అలంకరణ అంతా అయ్యింది, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి మీకందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాను నా తరఫున, నా ఫ్యామిలీ అందరి తరఫున. మీరు కూడా ఉపవాసం ఉంటున్నారా? జాగారం చేస్తున్నారా? అయితే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మేమైతే ఖచ్చితంగా ప్రతి మహాశివరాత్రికి ఉపవాసంతో పాటు జాగారం అయితే ఉంటాము. ఉపవాసం అంటే ఒక ఒక పూట భోజనం చేస్తాము, మిగతా ఫ్రూట్స్ అవి అలా తీసుకుంటాము. ఇంకా జాగారం అంటే రాత్రి హరహర మహాదేవ సీరియల్ పెట్టేసుకొని హ్యాపీగా చూసుకుంటూ తెల్లారే వరకు అలా గడిచిపోతుందన్నమాట. ఈ శివరాత్రి కూడా ఈ మహా మహాశివరాత్రిలో ప్రతి ఒక్కరికి ఉపవాసం జాగారం విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నా. మనసులో ఏమనుకున్నా ప్రతి ఒక్కరికి మంచి జరగాలి నాతో పాటు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహాశివరాత్రి అనేది చాలా పెద్ద పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ నిష్టగానే చేస్తారు. సో మీరు ఎలా చేసుకుంటున్నారు నాతో పాటు కామెంట్ బాక్స్లో మీరు కూడా చెప్పండి. మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి హ్యాపీ శివరాత్రి. బాయ్ మరి.